ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములనైనా. చదవబడిన ఈ లేఖన భాగమును మీరు ఆశీర్వదించండి, మా వినికిడిలో దీవించండి. ఈ వాక్యములో ఉన్న సారాంశాన్ని మేము అర్థం చేసుకొని వాటి అనుసారంగా మేము జీవించినట్లుగా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఈ వాక్కుల చేత మాతో, నాతో, మా అందరితో మీరే మాట్లాడమని క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ చదవబడిన లేఖనములో ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే బలవంతుడు అని కనబడుతున్నాడు. ఈరోజు ఈ ప్రపంచంలో చాలా మట్టుకు మనం కూడా చూస్తుంటాం కొంతమంది బలవంతులను. ఎందులో బలవంతులు అంటే ఆస్తిలో బలవంతులను మనం చూస్తుంటాం. ఏమండి, శారీరకంగా ఏమండి మరి కండలు వీరులుగా, మరి కండలు తిరిగిన వీరులను మనం చూస్తుంటాం. ఏమంటే డబ్బు బలాన్ని చూసి డబ్బు బలం కలిగిన వారుగా మనం చూస్తుంటాం. బుద్ధి బలం కలిగిన వారిని మనం చూస్తుంటాం. ఈ ప్రపంచంలో నానా విధాలుగా కొంత వ్యక్తులను, బలవంతులను మనం చూస్తుంటాం. ఈ బలవంతులను చూసి ఏమండి డబ్బు కలిగిన వారిని చూడగానే వారితో ఎందుకులేండి, వారితో మనము మనం ఏదన్నా పోట్లాడితే లేకపోతే తగాదాలు పెట్టుకుంటే వానికి డబ్బు బలం ఉంది కాబట్టి మనము మరి తగ్గిపోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళతో పెట్టుకుంటే మనకి ప్రమాదం అని చెప్పి డబ్బు కలిగిన వారిని చూసి మనం వెనకంజ వేస్తుంటాం. లేకపోతే కండబలం కలిగిన వారికి చూస్తే వారిని కూడా చూసి మనం ఏం చేసుకుంటామంటే, ఈడు కండబలం కలిగిన వాడు, వీనితో మనము తలపడితే మనకే ప్రమాదం అని చెప్పి వెనకంజ చేస్తుంటాం. ప్రియులారా గమనించండి, ఏమండి రాజకీయంగా మనం చూసినా, ఏమండి మరి పలకబడి ఉన్న వారిని మనం చూసినా ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే వెనకంజ చేస్తుంటాం. ఎందుకంటే బలవంతును చూసి బలహీనుడు ఖచ్చితంగా వెనక తిరిగి వెళ్ళిపోతాడు. అయితే గమనించండి, ఇక్కడ కూడా ఒక బలవంతుడు కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ గమనించండి, ఇక్కడ కూడా మనం చదివబడిన ఈ లేఖనములో ఒక బలవంతుడు కనబడుతున్నాడు. ఆ బలవంతుడు ఏం చేస్తున్నాడంటే కొన్ని ఏమంటే తన ఉన్న వాటిని అతడు జాగ్రత్తగా పరుచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట మరలా మనం చదివితే ఆ మాట చదువుదాం.
21 వచనం.
బలవంతుడు ఆయుధములు ధరించుకొని
బలవంతుడు ఆయుధమును ధరించుకొని తన ఆవరణమును కాచుకొనును.
తన ఆవరణమును కాచుకొన్నప్పుడు
ఇక్కడ ఏం చేస్తున్నాడంట? బలవంతుడు ఆయుధాన్ని ధరించుకున్నాడు. నిజమే, బలవంతుడు యుద్ధానికి వెళుతున్నప్పుడు ఆయుధాన్ని ధరిస్తాడు. ధరించిన ఆ ఆయుధముతో తన ఆవరణమును, తన పాకారాన్ని, ఏమంటే తన కంచె వేసుకున్న వాటిని భద్రంగా కాస్తాడు. ఏమండి, ఈ మాటలో ఉన్న కొన్ని సారాంశాలు ఏంటంటే ప్రియులారా గమనించండి. ఇందులో కొన్ని ఆత్మీయ విషయాలు మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. ఏమండి, ప్రభుల వారు అక్కడ చెబుతున్న సందర్భాన్ని బట్టి ఈరోజు మనము కూడా ఏమండి బలవంతులా కాదంటే నిజమే, మనమందరం కూడా క్రీస్తులో బలవంతులమే. ఒకవేళ మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు, పలుకుబడి లేకపోవచ్చు, ఏమండి ఏ విధము చేతనైనా మనం బలహీనులుగా ఉన్నప్పటికీ క్రీస్తులో మాత్రం బలవంతులమే. అయితే క్రీస్తులో బలవంతులుగా ఉన్న మనము ఏమండి ఇంచుమించు ఏమండి ఆయుధాలు ఏమండి మనం కూడా ధరించాలని ప్రభు చెప్తున్నాడు. ఏమండి లోకానుసారమైన ఏమండి బలవంతులు కొన్ని ఆయుధాలు ధరించుకొని ఏమండి ఎలాగైతే తన పాకాలను కాపాడుకుంటారో, తన కుటుంబాలను కాపాడుకుంటారో, తన ఆస్తిపాస్తులను వారు కాపాడుకుంటారో, తన పేరు ప్రఖ్యాతులను వారు కాపాడుకుంటారో, మనము కూడా క్రీస్తులో బలవంతులం గనక, క్రీస్తులో మన బలపడిన వారం గనక మనము కూడా మన పాకారాలను కాపాడుకోవాలి. ఎక్కడ మన పాకారాలు అంటే ఎక్కడ మన ఏమండి మన వస్తువులు ఉన్నాయని మనం చూడగలిగితే ప్రియులారా ఇక్కడ గమనించండి, మన వస్తువులు ఎక్కడ లేవు. ఏమండి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే ఏమండి ఐదు విషయాలు ఈరోజు మనము జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఐదు విషయాలని మనము ధ్యానించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఐదు విషయాలని మనము కూడా కాపాడుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు మనం బలవంతులమంటే ఈ ఐదు విషయాలను మనం జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడే మన బలవంతులము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి విషయం మనం చూస్తున్నాం చూడండి, దయచేసి మొదటి విషయం మనం చూడగలిగితే ఏమండి ఒకసారి మీరు అదే లూకా సువార్త 11వ అధ్యాయము 23వ వచనం మనం చూడగలిగితే,
నా పక్షమున ఉండనివాడు
నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టేవాడు.
నాకు విరోధి, నాతో సమకూర్చనివాడు చెదరగొట్టువాడు.
ఇక్కడ గమనించండి, ఎవరైతే దేవుని పక్షమున లేకుండగా ఉంటాడో వాడు బలహీనుడు, ఎవరైతే దేవుని పక్షమున ఉంటాడో వాడు బలవంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పిల్లలు గమనించండి, ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు దేవుని పక్షమున ఉన్నామని చెప్పి ఏమంటే లోకానుసారమైన జీవితాలు జీవిస్తుంటారు.
ఏమండి, లోకానికి నువ్వు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తావా, లేకపోతే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావంటే, మీరు గమనించండి, చాలామంది దేవుని కంటే లోకానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. లోకంలో ఉన్న ఆచారాలను కానీ, లోకంలో ఉన్న పద్ధతులను కానీ, లోకంలో ఉన్న కట్టడలను కానీ, లోకంలో ఉన్న ఏమంటే కొంతమందిని ఏమంటే దేవుని కంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నా పక్షమున లేరో వాడు బలహీనుడు. ఏమండి, ఈ రోజుల్లో వచ్చి మనం చూస్తున్నాం చూడండి, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు దేవుని పక్షాన ఉండి వాళ్ళు శరీరరీతిగా బలహీనులుగా ఉన్నప్పటికీ, ఏమండి ఆస్తిపరంగా బలహీనులుగా ఉన్నప్పటికీ, వాళ్ళకు పలకబడి లేకపోయినప్పటికీ దేవుని పక్షాన ఉన్నారు కనుక వారి బలవంతులు. కాబట్టి ప్రియులారా, ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే దేవుని పక్షాన ఉండి వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, కష్టములు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఏది వచ్చినా దేవుని కొరకు స్థిరంగా నిలబడిన వాడు బలవంతుడు అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఇది మొదటి విషయం మనం చూస్తున్నాం. రెండో విషయం చూడండి ఒకసారి. రెండో విషయం మనం చూడగలిగితే ఏమండి, మరి మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూస్తున్నాం.
చిన్న పిల్లలారా,
గమనించండి మాట, చిన్న పిల్లలారా,
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు.
ఇక్కడ గమనించండి, చిన్న పిల్లలారా అంటే వెంటనే మన పిల్లల వైపు చూడకండి దయచేసి. చిన్న పిల్లలారా అంటే మనతోనే చెప్తున్నాడు ఆయన. చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను.
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా,
గమనించండి, తండ్రులారా,
మీరు ఆది నుండి ఉన్నవానిని
మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను.
ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా,
గమనించండి, యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యొద్ద నిలుచుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారు మీ గనుక మీకు రాయుచున్నా.
మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
గమనించండి, చిన్న పిల్లలారా మీకే రాస్తున్నాను. ఏమండి తండ్రులారా మీకే రాస్తున్నాను. ఏమండి యవనస్తులారా మీకే రాస్తున్నాను. ఏమని రాస్తున్నాడంటే, ఎవరి దగ్గర అయితే దేవుని వాక్యం ఉంటుందో మీరు దుష్టుని జయించారు. ఒక మాటలు చెప్పాలంటే మీరు బలవంతులు. దేవుని వాక్యం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు బలవంతులు. ఒకవేళ మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, బంగారం లేకపోవచ్చు, పలకబడి లేకపోవచ్చు ఏమో, కానీ దేవుని వాక్యం మన దగ్గర ఉంటే డబ్బు ఉన్న వారికంటే, ఆస్తులు ఉన్న వారికంటే, పలకబడి ఉన్న వారికంటే, అందరికంటే మనమే బలవంతులము. ఎవరు చెప్పండి బలవంతులు? దేవునికి స్తోత్రం. అందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఎవరు బలవంతులు చెప్పండి?
ఎవరు బలవంతులు చెప్పండి? డబ్బు కలిగిన వారు కాదు, ఆస్తులు కలిగిన వారు కాదు. దేవుని వాక్యం ఎవరి దగ్గర అయితే ఉంటుందో, అంటే ఎవరి దగ్గర ఉండడం అంటే ఇంట్లో ఈ బైబిల్ పెట్టుకుంటే కాదు మనం బలవంతులము. బీరువాలో బైబిల్ పెట్టడం కాదు మనం బలవంతులము. ఇక్కడ ఉన్న వాక్యము మన హృదయములో ఉండడమే మనము బలవంతులుగా ఉంటాం. ఈ వాక్యము నేను ఎంతగా బలపరుస్తుందంటే నీ చూపుని చెడు చూపును పోనీయకుండగా వాక్యం కాపాడుతుంది. చెడు మాటలు మాట్లాడియకుండగా ఈ వాక్యము కాపాడుతుంది. నువ్వు గర్విష్ఠుడుగా గర్వంతురాలుగా కాకుండా ఈ వాక్యం నిన్ను కాపాడుతుంది. నీ జీవితాన్ని తగ్గింపు నేర్పిస్తుంది. నీ జీవితాన్ని పాపము చేయనీయకుండగా ఈ వాక్యం నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎవరి దగ్గర అయితే ఈ వాక్యం ఉంటుందో వారు బలవంతులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది రెండో విషయం. మూడో విషయం మనం చూస్తున్నాం చూడండి. మూడో విషయము సామెతల గ్రంథము 24వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుతున్నాం.
జ్ఞానము గలవాడు
గమనించండి మాట, జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు
బలవంతుడుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడిగా ఉండును.
శక్తిమంతుడుగా ఉండును. ఇక్కడ గమనించండి, జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, మనం అనుకోవచ్చు, లేదయ్యా నాకు చాలా బస్తాల బస్తాలుగా తెలివి ఉంది, జ్ఞానం ఉంది, నాకు పర్వాలేదు అని. ప్రభు చెప్తున్నాడు, ఇక్కడ చెబుతున్న ఈ మాట ఈ లోక సంబంధమైన తెలివి గురించి కాదు ప్రభు చెప్తున్నది. నువ్వు చదువుకొని, నువ్వు మంచి డిగ్రీ చదువు సంపాదించుకొని, లేకపోతే మంచి ఉద్యోగం సంపాదించుకొని, లేకపోతే నీకు మంచి వ్యాపారం చేసుకుంటూ, లేకపోతే మంచి పంట ఫలాలు పండించుకుంటూ, లేకపోతే మంచి ఇల్లు కట్టుకుంటే ఇది జ్ఞానం అని మనం అనుకుంటాం. కానీ ప్రియులారా గమనించండి, బైబిల్ చెప్తున్న ఒక మంచి నిర్వచనం మీరు చూడగలిగితే యాకోబు పత్రిక 15 3వ అధ్యాయము 15 నుండి 17 వచనాలు.
ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చున్నది,
ఈ జ్ఞానము పైన నుండి దిగి వచ్చినది, దిగి వచ్చినది కాక, గమనించండి, భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది.
దిగువచ్చున్నది కాక భూ సంబంధమైనదియు, ప్రకృతి సంబంధమైనదియు, దయ్యముల జ్ఞానము వంటిదియునై ఏలయనగా
గమనించండి, అంటే పైన నుండి దిగి వచ్చిన జ్ఞానము కాకుండా ప్రకృతి సంబంధమైనది, భూ సంబంధమైనది గనుక అది దయ్యముల జ్ఞానం వంటిదై ఉన్నది అని చెబుతూ కింద మాట చెప్తున్నాడు.
ఏలయనగా మత్సరమును,
ఏలయనగా, గమనించండి ఏమండి, ఈ భూ సంబంధమైన జ్ఞానములో ఏముంది అంటే మత్సరము ఉంది, వివాదం ఉంది.
వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు, ప్రతి నీచ కార్యమును ఉండును.
ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యము ఉండును.
అయితే
గమనించండి ఏమండి, భూ సంబంధమైన జ్ఞానములో మత్సరం ఉంది, కపటము ఉంది, కుళ్ళు ఉంది, స్వార్థం ఉంది, పగ ఉంది, ద్వేషం ఉంది. ఏమంటే రాగద్వేషాలు ఉన్నాయి. ఏమండి, నాదంటే నీదని, నీదంటే నాదే అని చెప్పి ఈ లోక సంబంధమైన జ్ఞానములో వాడు నాకంటే తెలివిపరుడా, ఈమె నాకంటే జ్ఞానవంతురాలా అని చెప్పి తారతమ్యాలు చేసుకునే జ్ఞానము ఈ ప్రకృతి జ్ఞానం. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ గమనించండి. అయితే మనము చదివిన 24వ అధ్యాయము 5వ వచనంలో ఏమండి, జ్ఞానవంతులు బలవంతులుగా ఉంటారు, తెలివిపరులు శక్తిమంతులుగా ఉంటారని చెప్పిన మాట ఈ ప్రకృతి సంబంధమైన మాట కాదు. అది దేని గురించి మాట్లాడుతున్నాడంటే కింద మాట చూడండి ఒకసారి.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైన నుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదటిగా అది ఎలా ఉంటుందంట?
మొట్టమొదట పవిత్రమైనది.
పవిత్రమైనది. అంటే దైవీకమైన జ్ఞానము పవిత్రమైనది.
తరువాత
ఎవరైతే దైవీకమైన జ్ఞానం సంపాదించుకుంటారో, ఎవరైతే పరిశుద్ధమైన దేవుని జ్ఞానాన్ని ఎవరైతే సంపాదించుకుంటారో, బైబిల్ చెప్తుంది అది మొట్టమొదటిగా పరిశుద్ధమైనది, తర్వాత
పవిత్రమైనది, పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది,
పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది. దేవుని జ్ఞానం ఉన్నవాడు సమాధానంగా ఉంటాడు, గజిబిజి ఉండడు, గొడవలు చేయడు, కొట్లాట్లకు వెళ్ళడు, ఏమంటే బూతులు మాట్లాడడు, స్వార్థానికి వెళ్ళడు, పాపం చెయ్యడు, సమాధానంగా ఉంటాడు.
మృదువైనది,
మూడో విషయం, మరొక మాట కింద మాట, మృదువైనది, గమనించండి, సులభంగా లోబడతాడట, కనికరంతో ఉంటాడట, మంచి ఫలాలతో ఉంటాడట, నిండుకున్నదై పక్షపాతం ఉండదట, వేషధారణ పై రూపం ఒకటి లోపల ఒకటి ఉండదు, లేనిదై ఉన్నది.
మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను, మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను, వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది.
చూశారా? దేవుని జ్ఞానం ఉన్నవాడు పక్షపాతం చూపించడు. దేవుని జ్ఞానం కలిగిన వాడు పవిత్రంగా ఉంటాడు. దేవుని జ్ఞానం కలిగిన వాడు స్వార్థంగా ఉండడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మూడోది ఏమని చెప్తున్నానంటే మన బలవంతులుగా ఉండాలి. దేనిలో చెప్పండి? దేవుని జ్ఞానములో బలవంతులుగా ఉండాలి. ఏమండి, దేవుని జ్ఞానములో బలవంతులుగా ఉన్నాము అంటే ఎదుటి వాడిని చూసి మనం సంతోషిస్తాం. ఏమండి, ఈరోజు చాలామంది చూడండి, మన ఊర్లో ఎలా ఉందో మనకు తెలియదు, కానీ బయట ప్రపంచం మీరు చూస్తే ఎదుటివాడు ఎదుగుతుంటే ఇంకొకరికి ఏమండి కుళ్ళు, కపటం, క్రోధం, పగ, ద్వేషం భయంకరంగా విచ్చలవిడితనంగా పెరిగిపోయింది. ప్రేమైన దేవుని వర్లరా, అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని జ్ఞానం సంపాదించిన వానికి ఏమండి పక్షపాతం ఉండదు, సులభంగా లోబడిపోతాడు. ఏమండి, దయాలత్వంతో, దయాగుణముతో ఉంటాడు, ప్రేమతత్వంతో ఉంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది మూడో విషయం. నాలుగో విషయం చూడండి ఒకసారి, పరమగీతములు 8వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తున్నాం.
ప్రేమ మరణమంత బలవంతమైనది,
ప్రేమ మరణమంతా బలవంతమైనది, ఈర్ష్య
ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది.
పాతాళమంత కఠోరమైనది అని చెప్తున్నాడు. ఇక్కడ గమనించండి, ప్రేమ ఎలాంటిదంటే మరణము కంటే బలమైనదంట.
ఏమండి, బలమైనది ఏంటి అంటే మనం చూస్తుంటాము, ఏమండి, మానవుడు ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత ఆస్తిపరుడైనా, ఎంత అంతస్తు కలిగిన వాడైనా, ఏమండి, మరణించిన తర్వాత తన బలమంతా వెళ్ళిపోతుంది. మరణం అనేది వాని జీవితాన్ని ముగిచేస్తుంది. అయితే ఇక్కడ గమనించండి, మరణము కంటే బలమైనది ఏది అంటే ఏది చెప్పండి? దేవునికి స్తోత్రం. మరణము కంటే బలమైనది ఏది చెప్పండి? ప్రేమ. ఏమండి, పాతాళము కంటే కఠోరమైనది ఈర్ష. పాతాళమైన సహించవచ్చేమో కానీ ఈర్ష భయంకరమైనది. ఏమండి, మరణము కంటే బలమైనది ఏది అంటే ప్రియులారా గమనించండి, ప్రేమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమ కలిగిన వాడు మరణాన్ని జయించగలడు. ప్రేమైన దేవుని వార్లారా, ఏమండి, యేసు ప్రభుల వారు ప్రేమ కలిగిన వాడు గనుకనే ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఆ ప్రేమాస్వరూపిణి మనం నమ్ముకున్నాం గనక ఆ ప్రేమాస్వరూపిణి ఆయన వెంట మనం వింటే మనము కూడా ఏమండి మరణించిన తర్వాత ఆయనతో పాటు తిరిగి లేస్తామని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, ఈ రోజుల్లో చూడండి, చాలా మట్టుకు సంఘాలలో ఏమండి అన్నీ ఉన్నాయి కానీ ప్రేమ కొదవైంది. ప్రేమైన దేవుని వార్లరా, ప్రేమ వెనకబడిపోయింది. ఒకనాడు ఉన్న ప్రేమ లేదు, మనకు కనబడతలేదు. ఒకనాడు ఉన్న తగ్గింపు ఏమండి కనబడతలేదు. ఒకనాడు ఉన్న జాలి దయ గుణము కనబడతలేదు. ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి, బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది చూడండి ఒకసారి. ఏమండి, మరి మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఎంత మంచి మాట, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఈరోజు మానవుడు డబ్బులు సంపాదించుకోవడానికి, ఆస్తులు కూడబెట్టుకోవడానికి, అంతస్తులు కూడబెట్టుకోవడానికి, నాది అని నీది అని మానవుడు ప్రయాసపడుతున్నాడు. అయితే ప్రభు చెప్తున్నాడు, వాటన్నిటిని కాదు, మీరు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. కనబడే ఈ రెండు అక్షరాలు అనే ఈ ప్రేమ వెనకల ప్రియులారా ఎన్నో దేశములు కప్పబడిపోతున్నాయి. ఏమండి, ఎన్నో ఎన్నో భయంకరమైన మరణకరమైన వార్తలు, ఏమండి మరణకరమైన విషయాలు కూడా ఏమండి అణచబడుతున్నాయి. ఎప్పుడైతే ఈ ప్రేమను మనం హత్తుకుంటామో, ప్రేమను వెంబడిస్తామో, అన్నీ కూడా ఏమండి బైబిల్ చెప్తుంది, ప్రేమ కలిగిన వాడు ఏమండి సహిస్తాడు. ప్రేమ కలిగిన వాడు ఇతరుల అపరాధములను దాచిపెడతాడు. ప్రేమ కలిగిన వాడు ఏమండి ఓర్చుకుంటాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, సంఘానికి ప్రేమ ఉండాలి. ప్రేమని దేవుని వల్ల ప్రేమకు ప్రతిరూపం ఎవరు చెప్పండి?
ప్రేమకు ప్రతిరూపము మన యేసయ్య అయితే, ఆ యేసయ్య నమ్ముకున్న మనము మన జీవితాలలో ప్రేమ కనపడాలి. ప్రేమైన దేవుని వర్లరా, ప్రేమ లేకుండా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత పనులు చేసినా, ఎంత కానుకలు ఇచ్చినా, ఎంత మందిరం కోసం ప్రయాసపడినా, ఎంత మనం మందిరానికి వచ్చినా, ఎంత వాక్యం విన్నా అంత నిష్ప్రయోజనమే. ప్రేమ ఉంటే ఏమండి, మనం చేసిన పనికి ఫలితం ఉంటుంది, మనం చేస్తున్న ప్రయాసకు ఫలితం ఉంటుంది, అన్ని విధాలుగా ఫలితం ఉంటుంది ప్రేమైన దేవుని వర్లరా. కాబట్టి ఇది నాలుగో విషయం మనం చూస్తున్నాం. ఐదో విషయం చూడండి, మీకు చివరి మాట చూపించి నేను ముగిస్తున్నాను. ఐదో విషయం 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తున్నాం. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 10వ వచనం.
నేను ఎప్పుడు బలహీనుడనో
నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడును గనుక
అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను,
క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
నిందలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
దేవునికి స్తోత్రం. క్రీస్తు కొరకు ఆయన సమస్తాన్ని తగ్గించుకుంటున్నాడు. ఒకప్పుడు బలవంతుడు, ఒకప్పుడు క్రైస్తవులను చంపినవాడు, ఒకప్పుడు క్రైస్తవులను హింసించినవాడు, ఒకప్పుడు సౌలు అనే పేరు వింటేనే క్రైస్తవులకి గుండెలో గజగజ వణుకు పుట్టేది. సౌలు అంటేనే దడ, సౌలు అంటేనే భయము, సౌలు అంటేనే అక్కడ వస్తున్నాడని చెప్తే అందరూ కూడా వణికిపోయేవారు. ప్రేమైన దేవుని, ఇంత బలవంతుడు క్రీస్తులో బలహీనుడుగా మారిపోయాడు. ఇంత బలవంతుడు, ఇంత శక్తిమంతుడు క్రీస్తు కొరకు హింసింపబడ్డాడు, క్రీస్తు కొరకు నిందింపబడ్డాడు, క్రీస్తు కొరకు అవమానపడ్డాడు, క్రీస్తు కొరకు బాధింపబడ్డాడు, క్రీస్తు కొరకు చంపబడ్డాడు. ప్రేమైన దేవుని వారలారా, ఒక మాటలో చూడాలంటే పౌలులో తగ్గింపు కనబడుతుంది. మనం ఎప్పుడు బలవంతులమంటే తగ్గింపుగా ఉంటే మన బలవంతులము. చాలామంది ఏమనుకుంటారంటే, నేను హెచ్చుగా ఉంటే అప్పుడే బలవంతుడిని అని, కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే అప్పుడే నేను బలవంతురాలని, బలవంతుడిని. కాదు, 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 కాదు. ఏమండి, చాలామందికి ఏమండి, కొద్దిగా ఇల్లు కట్టుకుంటేనే, లేకపోతే చర్చి అయితేనే, లేకపోతే మంచి వాక్యం చెప్తేనే, లేకపోతే మంచి పాటలు పాడితేనే, లేకపోతే దేవుని కొరకు ఒక 10,000 20,000 ఇస్తేనే, 1,00,000 రూపాయలు ఇస్తేనే, లేకపోతే ఒక అందమైన భార్య వస్తేనే, లేకపోతే అందమైన భర్త వస్తేనే, లేకపోతే ఒక ఉద్యోగం వస్తేనే, లేకపోతే ఒక మంచి వ్యాపారం అయితేనే, లేకపోతే ఒక మంచి పంట వస్తేనే, ఏదో ఒకటి మనకు కలిసి వస్తే ఇంకా మనంతటి వాళ్ళము లేవనుకుంటాం మనము. ఏమండి, అయితే ఇక్కడ గమనించండి, పౌలు గారు ధనములో బలవంతుడు, ఏమండి మరి బలములో బలవంతుడు, ఏమండి విద్యలో బలవంతుడు, జ్ఞానములో బలవంతుడు, అన్ని విధాలుగా బలవంతుడిగా ఉన్న క్రీస్తు కొరకు తగ్గింపబడ్డాడు.
క్రీస్తు కొరకు తగ్గించుకున్నాడు. మనం ఎప్పుడు బలవంతులం అంటే తగ్గించుకున్నప్పుడు బలవంతులము. మనం చాలామంది ఏమనుకుంటారంటే హెచ్చించుకుంటే మనం బలవంతులం అనుకుంటారు. కాదు, తగ్గించుకుంటేనే మన బలవంతులము. తగ్గింపగలిగిన వారి జీవితము మెరిగింపబడుతుంది, వెలిగింపబడుతుంది, ఏమండి, దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎవరైతే తగ్గించుకుంటారో వారి జీవితము వెలిగింపబడుతుంది, వారు బలవంతులు అని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట మనం చూడగలిగితే సామెతల గ్రంథం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 30 వచనం.
సాత్వికమైన మనస్సు,
సాత్వికమైన మనసు
శరీరమునకు జీవము,
శరీరమునకు జీవము. దేవునికి స్తోత్రం. సాత్వికమైన మనసు శరీరమునకు జీవం. నువ్వు సాత్వికంగా ఉంటే నీ శరీరానికి ఘనత వస్తుంది. నువ్వు తగ్గింపగలిగిన వాడిగా ఉంటే నీ శరీరానికి, నీకున్న ఆకారానికి ఒక మంచి పేరు వస్తుంది, ఈయన చాలా మంచివాడు అని. నువ్వు గర్వంతో నిండితే నీ శరీరానికి అవమానం. సాత్వికమైన మనసు శరీరమునకు ఏంటట? జీవం. సాత్వికమైన మనసు శరీరమునకు జీవం. ఏమండి, ఈరోజు చాలామందికి ఈ యొక్క లక్షణం లేకపోయింది ప్రేమైన దేవుని వర్లరా. మరొక మాట ఏమండి, అదే సామెతల గ్రంథం 15వ అధ్యాయం మరి 4వ వచనాన్ని చూస్తున్నాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం.
సాత్వికమైన నాలుక,
సాత్వికమైన నాలుక జీవవృక్షం.
జీవవృక్షము,
ఇక్కడ ఏమంటున్నాడు? సాత్వికమైన నాలుక, సాత్వికంగా మాట్లాడడం, తగ్గింపుతో మాట్లాడడం, తగ్గింపుతో ఏమండి ప్రవర్తించడము ఏమంటే జీవవృక్షం అంట. జీవవృక్షం ఎక్కడుంది చెప్పండి? ఒకనాడు ఏదెను తోటలో ఉంది, ఈనాడు ఏమంటే పరదేశులో పరలోకములో ఉంది. ఏమండి, ఎవరైతే సాత్వికంతో మాట్లాడతారో జీవవృక్షం ఎక్కడ లేదు, మన దగ్గరే ఉంది. ఎక్కడ ఉంది చెప్పండి? మన నాలుకనే జీవవృక్షం. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల తగ్గింపగలిగిన వాడు ఘనతకి పాత్రుడు, తగ్గింపగలిగిన వాడు దేవుని కుమారుడు, తగ్గింపగలిగిన వాడు దేవునికి ఇష్టుడు, తగ్గింపగలిగిన వాడు దేవుని కొరకు జీవించిన వాడు అని మనం అర్థం చేసుకోవాలి. మన జూట్ర సంఘం కూడా ఈ 5 లక్షణాలు కలిగి దైవికంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా దేవుని కొరకు జీవించాలని మీ అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలు, ఈ వాక్యం మనందరి హృదయాలలో ఫలింపజేసి ఆశీర్వదించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.